చిన్న టాపిక్ మీరు పొరులు అన్న విషయం తీసుకొచ్చారు పురులు దాన్న సరౌండింగ్ అదే రౌండ్ చేసుకుంటుంది అవును ఆ మార్క్స్ ఎలా పెట్టుకుంటుంది అండి విషయం ఏంటి ఏం చేస్తుంది అంటే ఆ ఏరియాని అది ఎప్పుడు కూడా కాపాడుకుంటూ ఉంటుంది ఓకే అది ఎట్లా కాపాడుకుంటుంది అంటే ఎప్పటికీ ఆ ఏరియాలో ఆ పరిఫరిలో తిరుగుతూ ఉంటుంది అంటే పెట్రోలింగ్ చేస్తుంది మనం పెట్రోలింగ్ అంటాం కదా అది కూడా పెట్రోలింగ్ చేస్తుంది చేసుకుంటూ చెట్ల మీద అలాగే భూమి మీద తన కాళ్ళతో రెక్కిద్ది అనమాట గీతలకి గీతలు పెట్టుకుంటా అలాగే యూరినేషన్ చేస్తుంది ఓకే లేకపోతే మలం ఫికల్ మ్యాటర్ మలం విసర్జిస్తుంది సో వీటి కారణంగా బయట నుంచి వచ్చేటువంటి టైగర్ వేరే ఏదైనా ఉంటే ఇక్కడ ఆల్రెడీ ఈ ఇండైరెక్ట్ ఎవిడెన్సెస్ అంటాం వీటిని వీటిని చూస్తుంది అది చూసేది రాదు ఇక ఉందరా రాదు ఒకవేళ వచ్చింది అనుకోండి కొన్నిసార్లు వచ్చే సందర్భం కూడా ఉంటది ఎప్పుడంటే మేల్ అయితే ఫీమేల్ని అట్రాక్ట్ చేయడం కోసం ఫీమేల్ అయితే మెయిల్ అట్రాక్ట్ చేయడం కోసం అది అవసరం అంటే పిల్లలు ప్రోజనీ కావాలి కదా నెక్స్ట్ తరానికి ఇంకొకటి ఏంటంటే ఇంకోసారి కూడా రావచ్చు ఇంకో మేల్ కూడా రావచ్చు ఇప్పుడు దీనికంటే అది బలమైంది అన్నప్పుడు లేకపోతే దానికి తప్పనిసరి పరిస్థితి ఇక లేదు మరి ఇంకెక్కడ స్థలం లేదు తప్పనిసరి ఏదో ఒక దాన్ని ఇంక్రో చేయాల్సిందే అప్పుడు అప్పుడు వచ్చినప్పుడు ఏమైద్దంటే దాని వాటి మధ్యలో ఫైటింగ్ జరుగుతుంది జరిగి ఏది బలమైందో అది ఉంటుంది ఆల్రెడీ ఉన్నదే బలంగా ఉందనుకోండి అది మిగిలిపోతుంది లేదా వెళ్ళిపోతుంది అంతే అది ఏదైతే ఓడిపోతుందో దట్ విల్ లీవ్ దట్ టెరిటరీ అలా అలా జరుగుతుంది ఆ విధంగా అవి ఎవిడెన్సెస్ ని వదులుతాయి సార్ ఫుడ్ కోసం మరి దాని బోర్డర్ దాటి వస్తుందా ఇక్కడ ఏంటంటే టెరిటరీ అనేది ఫుడ్ పైన వాటర్ మీద ఆధారపడే టెరిటరీ నిర్ణయం అవుతుంది ఫర్ ఎగ్జాంపుల్ ఒక పది చదరపు కిలోమీటర్ల పరిధిలోనే దానికి కావాల్సిన ఉన్నాయనుకోండి ఇక అది బయటకి రాదు అక్కర్లేదు ఏదో మేటింగ్ కోసం ఫీమేల్ కోసమో మేల్ ఉంటే ఫీమేల్ ఫీమేల్ ఉంటే మేల్ కోసం రావడం తప్ప మామూలుగా ఆహారం కోసం వాటర్ కోసం రాదు అది ఆల్రెడీ ఉంది కదా రాదు అయితే ఈ సమస్య ఒకవేళ లేవనుకోండి అప్పుడు ఏమవుతుంది పది కిలోమీటర్ల చదరపు కిలోమీటర్ల ఏరియా కాస్త పెరుగుతుంది అంటే ఎక్కడి వరకైతే వెళ్తే దానికి దొరుకుతాయో ఆ స్థలాన్ని అది తన యొక్క టెరిటరీగా పరుచుకుంటుంది కానీ ఒక్కొక్కసారి బయటకు వస్తుంటాయి కదా జనాల్లోకి ఎందుకు వస్తుంది జనాల్లోకి రావడానికి కారణాలు ఏంటంటే ముఖ్యంగా మన దగ్గర ఏంటంటే వాటి యొక్క ఇప్పుడు టైగర్స్ కానీ ఏవైనా కానివ్వండి యానిమల్స్కి మూడు విషయాలు ఏంటండి వాటికి కావాల్సింది ఒకటి వాటి యొక్క ఆవాసం ఆవాసం అంటే ఉండడానికి ప్లేస్ మనకి ఆవాసం మనకైనా అంతే కదా టైగర్లన్నీ కూడా బుషెస్ మధ్య ఉంటాయి కదా లేదు అలాగే లేదు నేను చెప్తాను మీకు ఒక దానికి ఆవాసం కావాలి ఫస్ట్ ఆవాసం ఎలా ఉండాలి అన్డిస్టర్బ్డ్గా ఉండాలి డిస్టర్బెన్స్ ఉండకూడదు మనుషుల యొక్క డిస్టర్బెన్స్ ఇలాంటివి ఉండకూడదు ఒకటి నంబర్ వన్ నెంబర్ టూ తగిన ఆహారం కావాలి ఆహారం అంటే ఇప్పుడు టైగర్ ఉందనుకోండి అది వారానికి ఒకటి తింటుంది ఒక యానిమల్ కావాలి ఎంత వారానికి వారం లోపు మళ్ళీ దాని పక్క నుంచి దుప్పి జింకపోయినా పట్టించుకోదు అక్కర్లేదు కడుపు నుండితో పట్టించుకోదు మనుషుల్లా కాదనమాట అవసరం లేదు మళ్ళీ నెక్స్ట్ వీక్ వారం రోజులు కొంచెం కొంచెం లేదు లేదు ఒక్కసారి లేక రెండు సార్లు తినేస్తుంది తిన్నప్పుడల్లా ఒక టెన్ కేజెస్ ట్వంటీ కేజెస్ తినేస్తుంది ఇప్పుడు ఒక యానిమల్ని చంపేసింది అనుకోండి అయితే దాన్ని కొట్టే విధానాలు కూడా ఉంటాయి ఏంటంటే ఆ యానిమల్ ఇప్పుడు వేరే యానిమల్ అయినా కూడా అదేమి చంపడానికి చనిపోవడానికి సిద్ధంగా ఉండదు కదా అది కూడా రెసిస్ట్ చేస్తుంది కాబట్టి ఆ రెసిస్ట్ చేసినటువంటి దాన్ని చంపాలంటే టైగర్ అయినా కూడా చాలా చాకచక్యంగా చేయాలి ఎట్లా పడితే అట్లా చేస్తే దాని గిట్టలు దాని కొమ్ములు దీన్ని తగిలితే ఇది ఇంజూర్ అయ్యి చనిపోయే అవకాశం ఉంటుంది ఎందుకంటే ఒకసారి ఇంజూర్ అయిందంటే మనుషులాగా చూడడానికి ఇంకొకరు ఉన్నారు కదా అది గ్రీవస్ ఇంజురీస్ అంటారు అంటే ఎక్కువ కనుక పెద్ద ఇంజురీ కనుక అవుతే చనిపోతుంది అది అందుకని అది చాలా జాగ్రత్త తీసుకుంటుంది ఏ విధంగా మన హంటింగ్లో హంటింగ్కి దెబ్బ తగలకుండా కాబట్టి అది ఏం చేస్తుంది అంటే అనిమల్ని ఫస్ట్ ఇక్కడ పట్టేస్తుంది అనమాట ఇక్కడ ముఖ్యంగా ఇది పట్టేస్తుంది ఇది పట్టేయడం వల్ల ఏమవుతుంది యానిమల్ హెల్ప్లెస్ అయిపోతుంది ఈ శ్వాస ఆగిపోతుంది కట్ అయిపోతుంది కాబట్టి చనిపోయే అవకాశం ఉంటుంది అంటే ఇమ్మీడియట్ డెత్ అనమాట చిన్నగా చనిపోవడం కాదు చిన్నగా చనిపోవాలంటే టైం ఎక్కువ తీసుకుంది అనుకోండి అది రెసిస్ట్ చేయడం వల్ల దాని కొమ్ములో గీటలు ఏదైనా తగులుతాయి దీనికి తగిలిందంటే దీని జోరవుతుంది లేకపోతే వెనక ఈ భాగం ఇక్కడ చాలా ప్రధానమైనటువంటి నరాలు ఉంటాయి కదా అంటే దమనులు సిరలు వాటిని కొరికేస్తుంది అది అట్లా వీటిని కొరికేయడం ద్వారా దాన్ని ఇమ్మీడియట్ డెత్కి కారణమవుతుంది అది అప్పుడు దాన్ని పక్కకు జరిపేసి కొంచెం గుష్ల కన్నా ఏదైనా పక్కకి తీసుకెళ్ళి అంటే కొంచెం ప్రధానంగా దారి మీదనో ఇక్కడ జరిగింది అనుకోండి కొంచెం పక్కకు తీసుకెళ్ళి తినేస్తుంది తినడం సార్ ఇప్పుడు ఇక్కడ ఫస్ట్ ఇక్కడ నుంచి తింటుందా లేదు లేదు అది ఓపెన్ చేయడం వెనక నుంచి ఓపెన్ చేసి తింటుంది వెనక భాగం ఇక్కడ థైస్ భాగం ఉంది కదా బ్యాగ్ ఆ బ్యాగ్ దగ్గర ఓపెన్ చేస్తుంది టైగర్ యొక్క ప్రధాన లక్షణం అనేటది అలా అది తిన్నది అని అంటే అది టైగర్ ఎందుకంటే అక్కడే ఆ నుంచి అంటే అది అదేంటంటే మోస్ట్లీ ఇప్పుడు మాంసం తింటదండి అంతే ఇక్కడ అక్కడ నుంచి స్టార్ట్ చేస్తుంది మాంసం తింటది ఇక్కడ ఓపెన్ చేస్తుంది అన్నట్టు అది ఇప్పుడు పొట్ట ఇదంతా మాంసం ఉంటది కదా అవన్నీ ఏంటి పొట్ట పేగులు అవన్నీ అవి తినదది అదే లెపర్డ్ లాంటివి అంటే ఎట్లా పడితే అట్లనే తింటాయి అవి వాటి ఆహార పలవాట్లు వేరే రకంగా ఉంటాయి కానీ టైగర్ విషయంలో అట్లా కాదు మాంసమే తింటుంది అది ఈ ఇంటెస్టైన్స్ వీటిని తినదు వదిలేదు ఫోల్స్ అన్ని కూడా వదిలేస్తాయి తినదు అది ఇది మీరు మీరు అన్నారు కదా నేను కరెక్ట్ చెప్తాను ఎలా అంటే ఇప్పుడు ఒక టైగర్ దాన్ని తినేసింది అనుకోండి తినేస్తే ఏం తింటుంది అది జస్ట్ మాంసం వరకు తినేస్తుంది మాంసమే అంతే మిగిలిన ఏవి తినదు తినేస్తుంది వెళ్ళిపోతుంది ఆ ఒక రోజు ఈరోజు తిన్నది ఫర్ ఎగ్జాంపుల్ ఒక క్యాటిల్ను లేకపోతే ఒక పెద్ద నీళ్ళుగాయ అనుకోండి మనుభూత్ మనుభూత్ అంటే దాదాపు అది వంద నూట యాభై కేజీలు దాపా వరకు ఈజీగా ఉంటుంది చాలా పెద్దగా ఉంటుంది అందులో ఒక ట్వంటీ కేజీస్ వరకు తినేస్తుంది అది ఒకే రోజు ఒకసారి ఎట్ ఏ టైం తినేస్తుంది కూర్చుంటే తినేస్తుంది తెల్లారి మళ్ళీ వస్తుంది సెకండ్ టైం ఆర్ థర్డ్ టైం దెన్ ఇట్ విల్ కమ్ అండ్ ఇట్ విల్ ఈట్ ద రిమైనింగ్ మీట్ పార్ట్ మీట్ పార్ట్ క్లియర్గా అంటున్నాను నేను తినేస్తుందికి వెళ్ళిపోతుంది మొత్తం అయిపోదు కదా ఇంకా ఎముకలు ఉంటాయి ఇంకా కొంచెం కొంచెం అక్కడక్కడ మిగిలిన మాంసం ఉంటుంది ఇంటెస్టైన్స్ ఉంటాయి అన్నీ ఉంటాయి నెక్స్ట్ చిన్న కార్నివర్స్ ఉంటాయి కదా కుక్కలు అడవి కుక్కలు లేకపోతే తోడేలు లేకపోతే పెద్ద నక్క ఇలాంటివన్నీ వచ్చేసి మిగిలిన పాట తినేస్తాయి అంతకంటే ముందు లేపాడు ఉందనుకోండి ఆ ప్రాంతంలో లేపాడు వచ్చేసి ఆ ఇంటెస్టైన్స్ అట్లాంటివి తినేస్తాయి లేపాడు అంటే చిరుతపులి అవును చీత వేరు చిరుతపులి వేరు చీత ఇప్పుడు ఈ మధ్యలో రిండు చేశారు అది కాదు చిరుతపులి చిరుత గండు అంటారు మామూలుగా అది తినేస్తుంది అంటే అది కూడా హంట్ చేసి తింటది నెక్స్ట్ ఇంకా మిగిలిపోయిన ఎముకలు ఉంటాయి ఎముకలని ఎముకల్ని తినడానికి కూడా ఇంకో యానిమల్ ఉంటుంది ఓకే హైనా అంటాం మనం హైనా అనే పేరు మీరు ఏగోలం అంటారు దాని ఏగోలం ఏ రకరకాల పేరు కోండ్రీస్ అని కూడా అంటారు ఓకే ఇప్పుడు మనం మీరు లయన్ కింగ్ అనే సినిమాలో అందులో విలన్స్ గా ఉంటాయి అవి హాలీవుడ్ సినిమా చాలా ఉంటాయి అది ఎముకల్ని తింటుంది దాని యొక్క డైటే ఎముకలు దాని అందుకనే దాని యొక్క జాస్ చాలా గట్టిగా చాలా వెరీ స్ట్రాంగ్గా పెద్దగా ఉంటాయి ఎందుకంటే ఎముకల్ని నమలడానికి అంటే చూడండి ఇకోసిస్టంలో ఆవరణ వ్యవస్థలో ఒక యానిమల్ని చంపితే టైగర్ నుంచి హైనా వరకు ఇన్ని తింటాయి అనమాట సో హైనాతో ఆకుండా రాబందులు కూడా తింటాయట కదా మీరు బాగా అడిగారు అసలు నేను మొదలు పెట్టాల్సింది దాంతోటే ఎందుకంటే రాబందుల మీద పనిచేశాను నేను నాలుగు నుంచి ఐదేళ్ల పాటు రాబందుల మీద పనిచేస్తాను రాబందుల యొక్క సంరక్షణ చర్యలు అనమాట అయితే బెజూర్ అనేది ఎందుకంత ఇంపార్టెంట్ అంటే అక్కడ రాబందులు కూడా ఉన్నాయి రాబందులు అనేవి ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ రెండింటిలో కూడా అంత ఎప్పుడో రెండు వేల ఐదు ఆరు ప్రాంతంలోనే అప్పటి బయోడైవర్సిటీ బోర్డు ప్రకటించింది ఇక్కడ రాబందులు లేవు ఒకవేళ ఉంటే ఎవరైనా చెప్పండి మీకు బహుమతి ఇస్తామని కూడా ప్రచురించింది నేను అప్పుడు చదివాను కానీ దాని గురించి నాకు అంత తెలియదు ఎందుకంటే ముందు ఇది నేను సర్వీస్లో రాకు కానీ తర్వాత వెళ్ళిన తర్వాత బెజూరు పోయిన తర్వాత ఇట్లా పెద్ద పెద్ద పక్షులు ఉన్నాయి ఇక్కడ అని మాట్లాడుకోవడం కానీ నేను విన్నాను మా స్టాఫ్ మాట్లాడుకోవడం బయట వాళ్ళు మాట్లాడుకోవడం విన్నాం రాబందులు అంటే చాలా ఇంపార్టెంట్ ఎందుకంటే రాబందులు అనేవి స్కావెంజింగ్ యానిమల్స్ అనమాట అవన్నీ స్కావెంజర్స్ అంటారు వాటిని స్కావెంజర్ అంటే మనం మామూలుగా పారిశుద్ధ్యం చేసేటువంటి పని చేసేటువంటి వాళ్ళందరినీ స్కావెంజర్స్ అంటారు కదా ప్రకృతిలో కూడా స్కావెంజర్స్ ఉంటాయి ఇప్పుడు నేను ఇందాక చెప్పిన హైనా అనేది కూడా స్కావెంజర్ అది అంటే ఏవైతే మిగిలిపోతాయో ఏవైతే డిస్కార్డెడ్ మెటీరియల్ ఉంటుందో వాటిని తినేస్తాయి అన్నట్టు అందుకని మనం కూడా ఏది పడితే చెత్త చెదర అంత పడేస్తే చేసేవాళ్ళు వాళ్ళు స్కావెంజర్స్ అది చాలా ఇంపార్టెంట్ పని మనం దానికి దాని విలువ నింపార్టెంట్ అన్నిటికంటే తక్కువగా మనం చూసేది ఇలా కొంతమంది ఉన్నారు కదా అందులో వీళ్ళు కూడా కానీ వాళ్ళు చేసేటువంటి పని అన్నిటికంటే గొప్పది సార్ రాబందులు కనబడితే అదొక అపశకనం అని రాబందులాగా వచ్చేవారా పీక్కు తింటారా అంటుంటారు కదా అది ఎలా వచ్చిందో నాకు కూడా తెలియదు దీని మీద నేను ఆర్టికల్స్ కూడా రాశాను తప్పు అలా అనుకోవడం పీక్కు తింటారంటే మనుషులు పీక్కు తింటారు కానీ రాబందులు వీక్ తినవు దీని అంటే రాబందులు ఒక పుల్లి చంపిన దీన్ని రాబందుల వరకు వస్తాయి ఎస్ సార్ అయితే దానివల్ల అడుగు కూడా ఎస్ సార్ ఎస్ సార్ అయితే ఏంటంటే ఇదివరకు ఏం జరిగేది అంటే ఎక్కడైనా కూడా రాబందులు మనం మీరు కూడా చిన్నప్పుడు చూస్తుంటారు నేనైతే చాలా చూసాను మా చిన్నప్పుడు పశువులు కనుక చనిపోతే ఆ ఊరవతలు పడేసేవాళ్ళు ఎప్పుడు కూడా ఇది చాలా కామన్ సీన్ అది మా చిన్నప్పుడు ఎనభై ఇళ్లలో కూడా నేను చాలా చూసాను ఎనభై ఏళ్ళు తొంభై ఇళ్ళలో అది వచ్చేసేటి అవి జస్ట్ విదిన్ మినిట్స్ మనం పడేసిన నిమిషాల్లో వచ్చేస్తాయి అవి వచ్చేసే నిమిషాల్లోనే తినేస్తాయి మొత్తం తినేసి వెళ్ళిపోతాయి పశువులు అలాగే అడవుల్లో వాటి పాత్ర ఏంటంటే అడవుల్లో కూడా కొన్ని చనిపోతాయి కదండి ఆటోమేటిక్గా అన్ని యానిమల్స్ టైగర్లు లెప్పటిసే చంప కొన్ని ఎలాగో చనిపోతాయి ఆ చనిపోయినటువంటి వాటిని తినేది ఓకే రాబో మిగిలిన యానిమల్స్తో పాటు రాబందులు కూడా రాబందులు ఏం చేస్తాయి చిట్ట చివరి మీట్ మార్సెల్ చిన్న పీస్ని కూడా లేకుండా తినేస్తాయి తినేసి జస్ట్ మనకి ఎముకలు కూడా ఉంటుంది అక్కడ అంత ఇంకేముండదు అంతా తినేసి వెళ్ళిపోతాయి అవి ఎలా అంటే కుళ్ళిపోయినటువంటి దాన్ని కూడా తినేసి జీర్ణం చేసుకునే శక్తి వాటికి ఉంటుంది అనమాట అంత పవర్ఫుల్ అవి ఈవెన్ రీసెర్చ్లో తెలియంది ఆంథ్రాక్స్ ఆంథ్రాక్స్ అంటే అందరికి ఏముందా అది వచ్చిందంటే కథమే పోవడమే గేమ్లే ఆంథ్రాక్స్ ఉన్నటువంటి మీట్ని కూడా ఏం ఇంకా